సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు మండలం రాజోలుపాడు నాయుడుపాలెంలో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సర్వేపల్లి నియోజకవర్గానికి మంత్రిగా కాకాణి గోవర్ధన్ రెడ్డి తీసుకొచ్చిన పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఏంటో చెప్పగలిగే ధైర్యం ఉందా అంటూ సర్వేపల్లి నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సవాల్ విసిరారు. మండల పరిధిలోని వీరంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని రాజవోలుపాడు, నాయుడుపాలెం, లింగారెడ్డిపల్లి గ్రామాల్లో ఆయన నాయుడుపాలెం, లింగారెడ్డిపల్లి గ్రామాల్లో ఆయన శనివారం ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన తన ఎన్నికల ప్రచార రథంపై నుండి మాట్లాడారు.
వస్తాను సార్.
ఎవరికి వేస్తాయి ఈసారి ఓటా?
నేను ఎప్పుడూ తెలుగుదేశమే.
తెలుగుదేశమే?
ఓడినా తెలుగుదేశమే, గెలిచినా తెలుగు ఓడినా తెలుగుదేశమే, గెలిచినా తెలుగుదేశమే.
ఎప్పటికి?
ఎప్పుడు కూడా ఓడినా తెలుగుదేశమే, గెలిచినా తెలుగుదేశమే.
ఓకే.
సైరా నరసింహ.
ప్రజలే నా ప్రాణమనే సోమిరెడ్డన్నా, సర్వేపల్లి అండదండ నువ్వేనన్నా. ప్రజలే నా ప్రాణమనే సోమిరెడ్డన్నా, సర్వేపల్లి అండదండ నువ్వేనన్నా. మాట ఇస్తే మడమ తిప్పని గుణమే నీదన్నా, కదులుతోంది నీ వెంటే తెలుగుదేశం యువసేన. ప్రజలే నా ప్రాణమనే సోమిరెడ్డన్నా, సర్వేపల్లి అండదండ నువ్వేనన్నా. నమ్మిన సిద్ధాంతముకై కడవరకు పోరాటం, ఆటంకాలెదురైనా గురి తప్పని నీ లక్ష్యం. నిప్పులాంటి తెగువ ఉన్న నిజమైన ప్రజానేత, అందుకే నువ్వంటే మాకు అంతులేని అభిమానం. సోమశిల జలాలకై దీక్ష చేసి అరెస్టై సారా ఉద్యమాన్ని మొదలెట్టిన ఘనత మీది. పెన్నాడెల్టాలో ప్రజలకు నీరందించారు, సమైక్యాంధ్ర కొరకు నినదించిన తీరు. ప్రజలే నా ప్రాణమనే సోమిరెడ్డన్నా, సర్వేపల్లి అండదండ నువ్వేనన్నా.
లోకేశునికి అన్నా, నేనే గోరంతా గర్వం, చాలే నువ్వు చేసిన త్యాగం, సర్వేపల్లికి నువ్వు సర్వం, నీ గెలుపే ఖాయం, అన్నా మనదేగా విజయం. రెప రెప రెపలాడుతది నీ టీడీపీ రెడ్డి అన్నా, నువ్వు మా పేదోళ్ళకు అండా.
నివారణకు కొట్లాడి కోల్పోయిన వారికి అండగా నష్టపోయిన రైతన్నకు పరిహారాలందించి సర్వేపల్లి పల్లెలను సస్యశ్యామలం చేసి అన్నా ఎన్టీఆర్ ఆశయాల సాధనలో ప్రజలే దేవుళ్ళని ప్రజాసేవే దైవమని పదవున్నా లేకున్నా పొదలకూరికి అందుబాటులో ఉండేటి ప్రాణమని సోమిరెడ్డన్నా, సర్వేపల్లి అండదండ నువ్వేనన్నా.
ధన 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 మోగుతది.
పొదలకూరు జనమంతా ప్రేమతోటి కదులుతున్నారు. ప్రజలంతా మనసారా దీవిస్తున్నారు. తోటపల్లి జనం నీ తోడై వస్తున్నారు. కార్మికులు కర్షకులు నీ గెలుపే కోరుతున్నారు. వెంకటాచలం జనం విజయ శంఖమూదుతున్నారు. ముత్తుకూరు ప్రజలు నీ మాట వేదమంటున్నారు. సోమిరెడ్డి చంద్రమోహన రెడ్డి అంటే నెల్లూరు జిల్లాకే నేస్తం. ప్రాణమని సోమిరెడ్డన్నా, సర్వేపల్లి అండదండ నువ్వేనన్నా.
తర్వాత లాస్ట్లో టూ ఇయర్స్ ఎమ్మెల్యే మంత్రి అయినా. నేను ఒక మాట ఆయన పదే పదే నువ్వు ఒక్కసారి ఛాన్స్ అంటుండవు, నువ్వేం చేసావో చెప్పంటే నేనేం చేసింది చెప్తా, నువ్వేం చేసింది చెప్పు, నీ బ్రాండ్ ఏందో చెప్పు, పొదలకూరు మండలం నీ బ్రాండ్ ఏంది, మనుబోలు ఏంటి, వెంకటాచలం ఏంటి, ముత్తుకూరు ఏంటో చెప్పు. చెప్పేదానికి ఆయనకి ఏమి లేవు. ఆయనకు ఉండేది ఏంటంటే డేగపూడి బండేపల్లి కెనాల్ ఆపేశాడు, అక్కడున్న దక్షిణ కాలువ బ్యాలెన్స్ మూడు కావాలంటే ఆపేసావు, ఆ కంటైనర్ పోర్టు తరిమేసావు, చెరువులు ఎత్తేసావు. అవన్నీ కష్టపడ్డావు నువ్వు. చెరువుల్లో ఎర్రమట్టి మట్టి లేకుండా చేసావు, భూములు కుంభకోణం చేసావు, పదివేల మంది పొట్టగొట్టే కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ తరిమేశావు. కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, నేను ఎమ్మెల్యే, శంకుస్థాపన చేసి ప్రారంభమైంది. ఈరోజు దాన్ని మట్టి గరిపించేశావు. బూడిద, బొగ్గు, I mean iron ore మనకుంచి ఎగుమతులు, బియ్యం, చేపలు, రొయ్యలు, పత్తి, మిర్చి, పొగాకు ఎగుమతులు తమిళనాడుకి తరిమేశావు, దిగుమతులు తమిళనాడు తరిమేశావు. ఈ ఘనకార్యాలు నువ్వు చేసింది, కేసులు పెట్టించావు. నిన్న నేను ఎలక్షన్ ఆఫీస్ పెట్టేశా. ఎన్ని కేసులు? పద్దెనిమిది కేసులు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి పెట్టించాడా నా మీద? ఆనవాళ్ళు పెట్టించారా? రాజశేఖర రెడ్డి పెట్టించాడా? శాసనసభలో ఎప్పుడన్నా నేను రాజశేఖర రెడ్డితో రాజీ పడ్డానా? నేదురుమల్లితో రాజీ పడ్డానా? ఆనవాళ్ళతో రాజీ పడ్డానా? ఒక్క కేసు పెట్టారా? అంటే గ్రేట్ తోడేరు తోడేరు రెడ్డి గారు, అది ఆయన సత్తా. ఫలాని పని ఊరికి చేయించారని చెప్పు. ఇప్పుడు స్టేట్లో వచ్చే వెల్ఫేర్, ఇప్పుడు చంద్రన్న బీమా ఉంది, పెళ్లి కానుకలు ఉన్నాయి, చంద్రబాబు నాయుడు చేసిన అనేక కార్యక్రమాలు అవన్నీ నేను చెప్పుకుంటే రాష్ట్రం అంతా చేస్తారు. జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కేది రాష్ట్రం అంతా చేస్తారు. నువ్వేం చేసి చెప్పు. అందుకని అందుకని సోదరులారా, ఇది నేను ఒక్క మాట చెప్పా, ఇంత అరాచకం, ఎంతమందిని జైలుకి పంపించావు, ఎంతమంది మంది కేసులు పెట్టావు, ఎన్ని భూములు ఆక్రమించావు, ఏడు వేల ఎకరాలు ఏడు వేల ఎకరాలు అంటున్నావు. నేను గవర్నమెంట్ కలెక్టరేట్కి లెటర్ పెట్టా ఆర్టీఐ కింద, వాళ్ళు ఎంత ఇచ్చారు? మూడు వేల మూడు వందల ఎకరాలు ఇచ్చారు. కొరవది డిస్ప్లే చేయమన్నా. నీకు నిజాయితీ ఉంటే ఏడు వేల ఎకరాలు మండల ఆఫీసులో ఏ ఊర్లో ఏ సర్వే నంబర్లో ఎవరెవరికి ఎంత ఇచ్చావో చెప్పు. మొత్తం మొత్తం కుంభకోణం. ఆల్రెడీ ఒక స్వాతి ఎంఆర్ఓ సస్పెండ్ అయిపోయింది పొదలకూరు, మూడున్నర సంవత్సరం అయిపోయి ఐదు మంది జైలుకి పోయినారు. వెంకటాచలం ఎంఆర్ఓ ప్రసాద్ సస్పెండ్ అయిపోయినాడు. ఎంతమందిని బలి చేసావు నువ్వు? ఇటువంటి పనులు మా జీవితంలో ఎప్పుడన్నా చేశామా? ఉన్న ఆస్తులు అమ్ముకున్నామే కానీ ప్రజల ఆస్తులు జోలికి పోలే. నెల్లూరు సిటీలో నెల్లూరు సిటీలో ఐదు గ్రామాల్లో, కార్పొరేషన్ లిమిట్స్లో ఐదు గ్రామాల్లో అల్లిపురం, చెరుకూరు, రాజుపాలెం, గుడవలపాడు, నవలా గార్డెన్స్ మా పొలాలు ఉన్నాయా? కొత్త హాల్ ఎదురుగా కొత్త హాల్ ఎదురుగా ఉండే శ్రీనివాస్ మాల్ ఉందా ఇప్పుడు? రెండు ఎప్పుడది పంతొమ్మిది వందల అరవై రెండు మేము చిన్న పిల్లలు చెడ్డీలు వేసుకుని పోయినాం. బెజవాడ గోపాలరెడ్డి, ఎస్ సుబ్బారెడ్డి వచ్చి ఓపెన్ చేశారు. వెంకటేశ్వర మహాత్యం సినిమా చూసాం, గుర్తుంది. రెండు వేల సంవత్సరంలో నేను రెండోసారి ఎమ్మెల్యే మంత్రి అయినప్పుడు అమ్మేసుకున్నాం. నీ మాదిరిగా కరోనా హౌసులు కట్టుకున్నామా? వేల కోట్లు దోచుకున్నామా?
నీ మాదిరిగా తల్లులు తండ్రుల గురించి గౌరవం లేని భాష ఎప్పుడన్నా మా జీవితంలో మాట్లాడామా? రాజకీయ పోరాటం చేసామే కానీ దుర్మార్గంగా మేము వ్యవహరించలే. అంటే ఆ ఓనర్లు వచ్చి నా దగ్గర కన్నీళ్ళు పెట్టుకుంటే పోయి కూర్చుంటే ఆ గిరిజన బిడ్డలు మా చచ్చిపోతామయ్యా అని అంటుంటే నేను సత్యాగ్రహం కూర్చున్నా. అయితే అప్పుడప్పుడు రౌడీలు పంపిస్తున్నారు, వాళ్ళు వచ్చి తోక ముడిచిపోయినారు. ఫైనల్గా మన తోడేరెడ్డి గారు ఎవరినో పంపించాడు. నేను అటు షెడ్ వేసుకొని సాయంత్రం కూర్చోనుండా, చీకటి పడుతూ ఉంది, వస్తూ ఉండరు లేడీసు, లిప్స్టిక్ పెట్టుకుండారు, షోక్ చేసుకోండారు. ఏంది తెలుగుదేశం మహిళ అనుకున్నామే, వీళ్ళేని ఇంత షోక్ చేసుకుని కులుకుతా వస్తున్నారు అనుకున్నా. దగ్గరికి వచ్చేటప్పటికి ఇటు ఆడోళ్ళు కాదు మగోళ్ళు కాదు, హిజ్రాల్ని పంపించాడు. రెండు బస్సుల్లో హిజ్రాల్. ఉమ్మడి రాష్ట్రంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక రాజకీయ నాయకుడు రాజకీయ ప్రత్యర్థి మీద హిజ్రాల్ని, వేరే వాళ్ళు మీరైతే వేరే భాష అంటారు, హిజ్రాల్ని పంపించిన పరిస్థితి ఎక్కడన్నా ఉందా అని అడుగుతుండా. మన కర్మ సర్వేపల్లి, సర్వేపల్లిలో అటువంటి వాడు మనకు దొరికాడు తొరక తొరక. అందుకని మీ అందరూ కూడా, నేను కూడా అలసిపోయి ఉండా, నాలుగు సార్లు ఓడిపోయినా నేనేం తప్పు చేయలే, ఓడిపోయినా అనేక విజయాలు సాధించాం. కృష్ణపట్నం పోర్ట్లు వాటన్నిటికీ కాంపెన్సేషన్ రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి, గెలిచినప్పుడు ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి అనేక ఒక ఒక హైటెన్షన్ ట్రాన్స్మిషన్ టవర్ పోతే ఎంత ఇస్తున్నారు, మనం ఎంత చేయించాం, అవన్నీ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పదకొండు గంటలకి మేనిఫెస్టో ఇస్తా అంట. మేనిఫెస్టో ఆయన అంటే తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం అంట. రెండు వేల ఇరవై నాలుగు మద్యం ఎత్తేసి ఓట్లాడుతున్నావా? మా అక్క చెల్లెళ్ళని మద్యం ఎత్తేసి ఓట్లాడుతాను, నలభై ఐదేళ్ళకి పింఛను పెడతాన్నావు, కరెంటు ఛార్జీలు తగ్గించేస్తానన్నావు, మండలానికి ఒక వృద్ధాశ్రమం పెట్టి డాక్టర్లను పెడతానన్నావు, నియోజకవర్గానికి ఒక మండల శీతలీకరణ గిడ్డంగి పెడతానన్నావు, నాలుగు వేల కోట్లు ఫండ్గా రైతుల కోసం పెడతా, ఏది చేసావో చెప్పని అడుగుతుండా. ఆయన కూడా చేశాడు. మా అన్నదమ్ముళ్ళు తాగుతారు, మా అక్క చెల్లెల సంగతి వదిలేస్తే ఎట్టా ఓట్లు వేస్తారేమో అని అనుకున్నాడేమో. దాన్ని ఇంకొక పదేళ్ళు తాగుతారని పదహారు వేల కోట్లు పదహారు వేల కోట్లు బ్రీవరీజెస్ కార్పొరేషన్ తనఖా పెట్టి డబ్బు తెచ్చి పదమూడు లక్షల కోట్లు అప్పు చేశావు. అరాచక ఆంధ్రప్రదేశ్, అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ని అరాచక ఆంధ్రప్రదేశ్గా మార్చేశావు. ఆయన చెవులో ఈయన దూరిపోతాడు, ఈ చెవులో ఆయన దూరిపోతాడు. ఈయనకి నియోజకవర్గం, జిల్లా, ఆయనకి రాష్ట్రం. జగనన్నకి మన బిడ్డకి రాష్ట్రం, ఈయన తోడేరు రెడ్డి గారికి నియోజకవర్గం, జిల్లా. ఎన్ని ఎన్ని quartz mines, Varadapuram quartz, Mugalluru quartz, Marupuru quartz, Mudigedu quartz. ఒక్కదానికి లీజు ఉందా? ఒక్కదానికి తెల్ల బంగారం ఎంత టన్ను? ముప్పై వేల నుంచి డెబ్బై ఐదు వేల వరకు. మైకో మిక్స్డ్ పిల్లికి బిచ్చం పెట్టావా? పిల్లికి, ఒక గిరిజన బిడ్డలకి వాళ్ళు ఇల్లు కట్టుకుంటుంటే పడిపోతున్నాయి, తంతే పడిపోతున్నాయి. ఒక లక్ష ఇచ్చావా? ఒక యాభై వేలు ఇచ్చావా? ఇది దురదృష్టకరమైన పరిపాలన ఈరోజు జరుగుతూ ఉంది. అందుకే నేను ఒక మాట చెప్పా, ఒక్క మాట చెప్పా, ఒక ప్రతిఘటన, సర్వేపల్లి నియోజకవర్గం ఒక ప్రతిఘటన సినిమా చూపించాలి కాకాని గోవర్ధన్ రెడ్డికి. మీరందరూ ప్ర విజయశాంతులు కావాలా? మీరందరూ మరో విజయశాంతులు కావాలా? దుర్మార్గాలు చేస్తే, పాపాలు చేస్తే, అరాచకాలు చేస్తే, దోపిడీ చేస్తే ప్రజల తీర్పు ఇట్టుంటుంది అని చెప్పేసి రాష్ట్రానికి తెలియాలా, దేశానికి తెలియాలా? ఒక్కసారి మన బిడ్డ జగనన్న ఏం చెప్పాడు, మన తోడేరు బుడ్డ ఆయన ఏం చెప్పాడు ఒక్కసారి వినండి. ఆయన పెడుతున్నాడు మేనిఫెస్టో మీటింగ్,
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగే నాటికి మందనేది లేకుండా చేసిన తర్వాత నేను ఓట్లు అడుగుతానని చెప్పి ప్రతి అక్కకు చెల్లెమ్మకు నేను మాటిస్తా ఉన్నా. బడుగులకు, బలహీన వర్గాలకు, కష్టపడే వాళ్ళందరికీ కూడా నలభై ఐదేళ్లకి పెన్షన్ వచ్చేట్టుగా చేస్తాను అని చెప్పి చెప్తా ఉన్నాను. ఆ ఇరవై శాతం కూడా పోయి పూర్తిగా వంద శాతం సన్న బియ్యం, అటువంటి క్వాలిటీ ఉన్న బియ్యంతోనే ఇవ్వబడుతుంది. రెండు వందల యూనిట్ల వరకు మీకు కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా. ఒక్కసారి మన కరెంటు రేట్లు చూడండి, ఈ రేట్లన్నీ కూడా పూర్తిగా తగ్గించేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తాను.
అన్ని హామీలు ఇస్తున్నా కొట్టారు మీరా. మా ఆడపడుచులకైతే ఇరవై నాలుగుకి మందు అనేది లేకుండా చేసి అక్క చెల్లెని ఓట్లాడుతా అన్నాడు. ఎంత మాట చెప్పాడు. ఇప్పుడు అన్నదమ్ముడిని తనఖా పెట్టాడు. మా అన్నదమ్ముళ్ళు పది సంవత్సరాలు గ్యారంటీగా తాగుతారని పదహారు వేల కోట్లు అప్పు తెచ్చాడు. ఇప్పుడు కరెంటు బిల్లు తగ్గిపోయినాయా? ఎంత తగ్గిందా? పెంచేశాడా? ఎనిమిదో తొమ్మిది సార్లు పెంచాడు. పల్లిలో వర్షాలకి పడిపోతే ఎన్ఎఫ్ఎస్ ఫార్మర్స్ వార్ ఫుటింగ్ కింద పెట్టాం. రెండు వేల పదిహేను నవంబర్ వర్షాలు పడితే తెల్ల కార్డున్న ప్రతి ఇంటికి నాలుగు వేల రూపాయల డబ్బులు, మరి ఇరవై కేజీలు బియ్యం ఇచ్చాం. బట్ ఇప్పుడు ఆయన బాగా గుండుగా తయారై ఉన్నాడు. రెండోసారి ఎమ్మెల్యే అయినాడు, రెండోసారి మంత్రి అయినాడు, పౌడర్ కొట్టుకొని వచ్చి నన్ను తిడతా ఉంటాడు. మొన్న వచ్చిన మించాంగ్ తుఫాన్కి నేనేమనుకున్నానంటే కనీసం ఒక యాభై వేల రూపాయల డబ్బులు లేకపోతే పదివేల డబ్బులు ఒక బస్తా బియ్యం ఇచ్చేసాడు అనుకున్నా. చూస్తే ఏమిలే, గిరిజనులకు ఇస్తా అంట, అది కూడా ఒకరుంటే కార్డులో వెయ్యి రూపాయలంట, ఇద్దరుంటే రెండు వేలంట, ముగ్గురుంటే రెండు వేల ఐదు వందలంట. ఎస్సీ లేదు, బీసీ లేదు. ఆయన అడిజరి నా ఎస్సీలు నా బీసీలు అంటాడు. ఇవన్నీ గమనించమని
మనుబోలు మండలం రైతాంగానికి నీరందించి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓట్లు అడుగుతానన్నాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చేసరికి కేవలం కాగితాలు ప్రజల ముందుంచి నాకు ఓటు వేయండి అని చెప్పి చెప్పి కోరాడు తప్ప బండేపల్లి కాలువ నిర్మాణం పూర్తి చేయించి ఓటు అడిగినటువంటి పరిస్థితి లేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నేను చెప్పా, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నేను శాసనసభ్యుడినైతే రెండు వేల ఇరవై నాలుగు కల్లా ఆ కాలువ నిర్మాణం పూర్తి చేయించి ఈ ప్రాంత రైతాంగానికి సాగునీరు అందించి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓట్లు అడుగుతాను తప్ప లేకపోతే ఓట్లు అడగను అని చెప్పి చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది.
సపోర్ట్లు కొట్టండి, ఓట్లు అడగను అన్నాడు. ఈ జీవితంలో ఓట్లు అడగడంట ఈయన, ఆయన రాష్ట్రంలో అక్క చెల్లెళ్ళని ఓట్లు అడగడంట ఆయన. అక్కడ అక్క చెల్లెళ్ళు లేకుండా ఇక్కడ అన్నదమ్ముడు లేకుండా ఎలక్షన్ చేస్తారంట. సంతోషం. ఏదేమైనా మీ అందరికీ నేను ఒక మాట తెలియజేస్తున్నా. ఫైనల్గా అక్కడ పవన్ కళ్యాణ్ గారు, అక్కడ మోడీ గారు, ఇటు బీజేపీ, ఇటు జనసేన, ఇటు తెలుగుదేశం మూడు కలిసినాయి. పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట చెప్పాడు, ఆయన సినిమాల్లో హీరో, నిజ జీవితంలో హీరో, ఉన్నది మాట్లాడతాడు, వాస్తవాలు మాట్లాడతాడు. ఈ చంద్రబాబు నాయుడు గారు అనుభవజ్ఞుడైన చంద్ర చంద్రబాబు గారు ఉండాలా, చెడిపోయిన రాష్ట్రానికి కేంద్ర మద్దతు ఉండాలా, రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలా, మేము ముగ్గురు ఒకటి కావాలా, జగన్మోహన్ రెడ్డిని ఓడించి తీరాలా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఆ వైపు మనం నడుస్తూ ఉన్నాం. అందులో భాగంగా పింఛన్ నాలుగు వేల రూపాయలు చేస్తాం అంటే ఆ రోజు రెండు వందలు ఉన్న పింఛను బాబు గారు రాగానే వెయ్యి రూపాయలు చేసి రెండు వేలు చేశాడు. ఈయనకి వెయ్యి పెంచేదానికి ఐదు సంవత్సరాలు పట్టింది. నాలుగు వేల రూపాయలు చేస్తాం. అట్లే ఇంట్లో ఎంతమంది ఆడపడుచులు ఉంటే పదిహేను వందలు నెలకి ఇచ్చి పద్దెనిమిది వేలు, వాళ్ళ పద్దెనిమిది సంవత్సరాల వయసు నుంచి నలభై తొమ్మిది సంవత్సరాల వయసు లోపల ఎంతమంది ఆడపడుచులు ఉంటే నెలకు పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తాం. అట్లే బడికి పోయే బిడ్డలకి పదిహేను వేలు ఇస్తాం. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాం. ఆర్టీసీ బస్సులో అక్క చెల్లెళ్ళ వరకు మాత్రం టికెట్ లేకుండా జిల్లాలో ప్రయాణం చేసే వసతి కల్పిస్తాం. ప్లస్ నిరుద్యోగ భృతి అంతకుముందు రెండు వేలు ఇస్తున్నాం, ఇప్పుడు మూడు వేలు రూపాయలు ఇస్తామని చెప్పి ఉమ్మడిగా ప్రకటించినారు. ఫైనల్ మళ్ళీ ఫైనల్ మేనిఫెస్టో ఫైనల్ మేనిఫెస్టో నాలుగైదు రోజుల లోపల ఉంటుందని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటూ, సోదరులారా సోదరిమణులారా, నేను అలిసిపోయినా అలిసిపోయినా బాబు గారు చెప్పాడు, చంద్రమోహన్ మా చంద్రమోహన్ రెడ్డి పోరాడి పోరాడి బక్కిచిక్కిపోయినాడు, అవతలైనేమో బలిసిపోయినాడు. అదేం వాస్తవం. ఆయనకేం లేదు, ఒక్క మైండ్ డబ్బు అంటే తలా పదివేలు పంచేయవచ్చు. ఒక్క వీరంపల్లి మైన్, సారీ వరదాపురం వరదాపురం మైన్ నేను చూసి పద్నాలుగు హిటాచీలు ముప్పై డ ఉండమ్మా బాబు కొండూరుపాలెం ఎస్సీ కాలనీ తాగునీటి పథకం పదమూడు లక్షలు, లింగారెడ్డిపల్లి గిరిజన కాలనీ ఇరవై రెండు లక్షలు, కొండూపాలెం ఎస్సీ కాలనీ పదిహేను లక్షలు కమ్యూనిటీ హాల్, వీరంపల్లి శ్మశానం పది లక్షలు, రాజులపాడు అంగన్వాడీ బిల్డింగ్ తొమ్మిది లక్షల అరవై ఏడు వేలు, కొండపాలెం అంగన్వాడీ బిల్డింగ్ తొమ్మిది లక్షల చిల్లర, Kondupalem S C colony approach road అరవై ఐదు లక్షలు, మనుబోలు పొదలకూరు రోడ్ నుంచి కొండపాలెం రోడ్డు తొంభై రెండు లక్షలు, తొంభై మూడు లక్షలు, మనుబోలు పొదలకూరు రహదారి నుంచి లింగారెడ్డిపల్లి రోడ్డు ఒక కోటి ఇరవై రెండు లక్షలు. కుంకుమ, రైతు రథాలు, వ్యవసాయ యంత్రీకరణ పథకం, మైనారిటీ వెల్ఫేర్, బీసీ వెల్ఫేర్, డ్వామా ద్వారా లోన్లు, ముఖ్యమంత్రి సహాయ నిధి, చంద్రన్న పెళ్లి కానుకల, చంద్రన్న బీమా, బీసీ కార్పొరేషన్ ఇవన్నీ ఉన్నాయి. ఒక కోటి ముప్పై లక్షలు. రాజోలుపాడు రోడ్డు ఒక్కటి ఇప్పుడు ఆడ ప్రారంభం పలక కూడా చూసి వచ్చా, ఒక కోటి ముప్పై లక్షలు. తర్వాత మీరు రెండు వేల మూడులో ఒక రోడ్డు అని చెప్పారు చూడండి, వేమూరు రోడ్డు కూడా రెండు వేల మూడులో అప్పుడు కర్తమ్మ చెట్లలో ఉన్న డొంక డైల్ your CM ప్రోగ్రాంలో బాబు గారు శాంక్షన్ చేసింది ఐదు లక్షలు. ఇవన్నీ నేను ఈ మండలం కలిసిన తర్వాత అన్న ఒక్కరు వెనక్కి రా కొంచెం కలిసిన తర్వాత మూడు సార్లు సర్వేపల్లిలో పోటీ చేశాం. అంటే ఆఫ్టర్ డీలిమిటేషన్ మూడు సార్లు మనం ఓడిపోయినాం. కానీ ఒక్కసారి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినారు, నేను ఇక్కడ ఓడిపోయినా. ఆయన కొండూరుపాలెం ఎస్సీ కాలనీ తాగునీటి పథకం పదమూడు లక్షలు, లింగారెడ్డిపల్లి గిరిజన కాలనీ ఇరవై రెండు లక్షలు, కొండూపాలెం ఎస్సీ కాలనీ పదిహేను లక్షలు కమ్యూనిటీ హాల్, వీరంపల్లి శ్మశానం పది లక్షలు, రాజులపాడు అంగన్వాడీ బిల్డింగ్ తొమ్మిది లక్షల అరవై ఏడు వేలు, కొండపాలెం అంగన్వాడీ బిల్డింగ్ తొమ్మిది లక్షల చిల్లర, Kondupalem S C colony approach road అరవై ఐదు లక్షలు, మనుబోలు పొదలకూరు రోడ్ నుంచి కొండపాలెం రోడ్డు తొంభై రెండు లక్షలు, తొంభై మూడు లక్షలు, మనుబోలు పొదలకూరు రహదారి నుంచి లింగారెడ్డిపల్లి రోడ్డు ఒక కోటి ఇరవై రెండు లక్షలు. కుంకుమ, రైతు రథాలు, వ్యవసాయ యంత్రీకరణ పథకం, మైనారిటీ వెల్ఫేర్, బీసీ వెల్ఫేర్, డ్వామా ద్వారా లోన్లు, ముఖ్యమంత్రి సహాయ నిధి, చంద్రన్న పెళ్లి కానుకల, చంద్రన్న బీమా, బీసీ కార్పొరేషన్ ఇవన్నీ ఉన్నాయి. ఒక కోటి ముప్పై లక్షలు. రాజోలుపాడు రోడ్డు ఒక్కటి ఇప్పుడు ఆడ ప్రారంభం పలక కూడా చూసి వచ్చా, ఒక కోటి ముప్పై లక్షలు. తర్వాత మీరు రెండు వేల మూడులో ఒక రోడ్డు అని చెప్పారు చూడండి, వేమూరు రోడ్డు కూడా రెండు వేల మూడులో అప్పుడు కర్తమ్మ చెట్లలో ఉన్న డొంక డైల్ your CM ప్రోగ్రాంలో బాబు గారు శాంక్షన్ చేసింది ఐదు లక్షలు. ఇవన్నీ నేను ఈ మండలం కలిసిన తర్వాత అన్న ఒక్కరు వెనక్కి రా, కొంచెం కలిసిన తర్వాత మూడు సార్లు సర్వేపల్లిలో పోటీ చేశాం. అంటే ఆఫ్టర్ డీలిమిటేషన్ మూడు సార్లు మనం ఓడిపోయినాం. కానీ ఒక్కసారి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినారు, నేను ఇక్కడ ఓడిపోయినా. ఆయన పవర్ గ్రిడ్ కార్పొరేషన్ వచ్చి ఇంట్లో కూర్చున్నారు, సార్ మీరు ఆపేస్తే ఆరు రాష్ట్రాలకు పోవాలన్నారు. నేను అడిగాను, ఇరవై సెంట్లు కవర్ చేసే టవర్లు వేసి మీరు యాభై వేలు ఇస్తే రైతులు సంతోషపడతారనుకున్నారా? కరెక్ట్ కాదు ఇదంటే బేరం చేసి రెండు రోజులు మూడు రోజులు నా చుట్టూ తిరిగి మూడు లక్షల యాభై వేలు చేయించాం. అప్పుడు మొన్న ఫోన్ చేశా, ఎన్ని టవర్స్ జిల్లాలో ఆ రోజు పడ్డాయి, మన వల్ల ఎంత బెనిఫిట్, యాభై వేల రూపాయలు మూడు లక్షల యాభై వేలు చేయించాం అని చెప్పి ఆ రవి రవికుమార్ అని రిటైర్డ్ ఎండి, నాకు తెలియదు ఆయన సిట్టింగ్ ఎండి అని ఫోన్ చేశా. ఆయన ఒక మాట చెప్పి, నేను రిటైర్ అయిపోయినాను సార్, ఎన్ని టవర్స్ అనేది ప్రజెంట్ ఎండిని అడగండి, కానీ ఒక్కటి నాకు గుర్తుంది, మేము అల్లిపురం వచ్చాం, మీరు టాప్ వేస్తే ఎట్ట అనుకున్నారు, పవర్ ఎట్ట పోవాలనుకున్నారు అని మేము అడిగాం. మీరు ఒక మాట చెప్పారు, నేను క్లాస్ తీసుకున్నా, నీదే రెండు ఎకరాలు ఉంది, నువ్వు పవర్ గ్రిడ్ కార్పొరేషన్లో ఆఫీసరు కాదు, నీకు జీతాలు రావడం లేదు, ఒక రైతువి, ఒక రెండు ఎకరాలు ఉంది, రెండు టవర్స్ వేశారు, హై టెన్షన్ ట్రాన్స్మిషన్ వైర్స్ పోయినాయి, నీ వాల్యూ సగాటికి పైన పడిపోయింది, నువ్వు నీ భార్య బిడ్డలు యాభై యాభై వేలు ఇస్తే సంతోషంగా ఇంట్లో కూర్చుంటారా, ఏమనుకున్నారు మీరు రైతులంటే అని చెప్పి అంటే, మేము మూడు లక్షల యాభై వేలు చేసాం సార్, మీ వల్ల ఇండియా మొత్తం అంటే ఆ లైన్లు వచ్చి మన దగ్గర నుంచి మనుబోలు హైటెన్షన్ సబ్స్టేషన్ నుంచి ఫోర్ హండ్రెడ్ కేవీ సబ్స్టేషన్ నుంచి ఒకటి తమిళనాడు, ఒకటి కర్ణాటక, ఒకటి ఒరిస్సా, ఒకటి తెలంగాణ, మొత్తం దేశంలో యాభై వేలు టవర్కి ఇచ్చేది మూడు లక్షల యాభై వేలు మీ వల్ల అయింది సార్, అది మాత్రం మాకు గుర్తుంది సార్ అని చెప్పి ఆ రవికుమార్ చెప్పిన మాట మీకు మీ అందరి ముందు మేము పెడుతుండా. అట్లా మనం జనం కోసం పోరాడాం, ఆయన ధనం కోసం పోరాడతాడు. అవతల ఆయన ఆయన మినిస్టర్ ఫర్ అగ్రికల్చర్ కాదు, మినిస్టర్ ఫర్ మనీ కల్చర్. డబ్బు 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 మూట కట్టుకొని ఏదైనా కంటైనర్లో పెట్టుకొని పైకి పోతాడేమో నాకు తెలియదు, కానీ ఇంత ఘోరమైన అవినీతి పరుడిని నేను చూడలే. అందుకే మీ అందరూ ఇంకొక మాట కూడా చెప్పా అందరికీ, వస్తాడు రేపు ఐదు వేలు అంటాడు, బేరం చేయండి, ఆరు వేలు ఏడు వేలు మన డబ్బే, ఏడు వేలు అంటే పదివేలు, మందు సీసా ఇస్తే తీకు తీసుకోపోకండి చచ్చిపోతారు. అప్పుడు మరిపల్లిలో ఇద్దరు, పిడతపోలూరులో ఐదు మంది చచ్చిపోయినారు గోవా మందు తెచ్చి, ఎప్పుడు ఫోర్టీన్లో. మళ్ళీ ఇప్పుడు రెండు డంపులు దొరికినాయి, పంటపాలెంలో దొరికింది, మరి ఇక్కడ విరువూరులో దొరికింది. అటువంటి పని చేయబాకండి. కావాలంటే మనం బ్రదర్స్ ఎవరైనా అలవాటు ఉండేవాళ్ళు మాకు ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్ ఇవ్వకపోతే నీ బాటిల్స్ మేము తాగమని అది అడిషనల్గా తీసుకోండి, లోపల పోయి సైకిల్కి గుద్దేసేయండి.
అది ఉండేది, ఇంకా మన ముందు ఉండేది. మన మనం పెట్టాల్సింది కూడా ఆయనే పెట్టేసిందని సిద్ధపడి ఉన్నాడు. రెండోది ఏంటంటే పర్ I mean Varaprasad గారు ఐఏఎస్ ఆఫీసర్, బీజేపీకి కమలం గుర్తు మీద ఫస్ట్ బాక్స్లో కమలం గుర్తు, సెకండ్ బాక్స్లో సైకిల్ గుర్తుకి వేసి మమ్మల్ని ఆశీర్వదించమని కోరుకుంటూ మీ అందరి దగ్గర చూడు కుర్రోళ్ళు ఎట్లా నిలబడి ఉన్నారు ఎండలో చూడండి కుర్రోళ్ళు, వాళ్ళని చూసి నేర్చుకోండి. ఈయన అసలు నిద్రపోడు, నేను ఎక్కడున్నా ఎన్ని గంటలైనా ఏ ఊర్లో ఉన్నా వచ్చేసేస్తాడు పెద్ద ఆయన. అది నమస్కారం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.